ప్రస్తుత సమాజంలో స్వీయ రక్షణ కోసం బాల బాలికలకు కరాటే విద్య అవసరమని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు కొండా సురేఖ అన్నారు.
ఖిలా వరంగల్లోని ఆరెల్లి బుచ్చయ్య ప్రభుత్వ పాఠశాలలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష పరీక్ష ద్వారా బాలికల కొరకు ఏర్పాటు చేసిన స్వీయ రక్షణ శిక్షణ శిబిరాన్ని జిల్లా కలెక్టర్ సత్యశారదతో కలిసి మంత్రి కొండా సురేఖ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చట్టాలు ఎన్ని తెస్తున్నా, షీటీంలను నియమిస్తున్నా బాలికలు, యువతులు, మహిళలపై దాడులు ఆగడం లేదని, ఇలాంటి పరిస్థితుల నుంచి బాలికలు తమకు తాము రక్షించేందుకు మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. బాలికలపై జరుగుతున్న ఆకృత్యాలు సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తున్నాయని, బాలికల్లో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు విపత్కర పరిస్థితుల్లో రక్షించుకోవడానికి కరాటే శిక్షణ ఎంతగానో దోహదపడుతుందన్నారు.
ఆర్ట్స్ను అమ్మాయిలకు నేర్పించడం ద్వారా మరి ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యులైనటువంటి కరాటే మాస్టర్స్ అందరినీ కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళందరూ కూడా కేజీబీవీలో పిల్లలకు వెళ్ళి అక్కడ శిక్షణ.
గుడ్ టచ్ అంటే అవుట్ ఆఫ్ ప్రైవేట్ పార్ట్ టచ్ని గుడ్ టచ్ అంటారు. కానీ బ్యాడ్ టచ్ అంటే ప్రైవేట్ పార్ట్లో టచ్ చేయడం అనేది బ్యాడ్ టచ్ అంటారు. అంటే మనకు ఎవరైనా బ్యాడ్ టచ్ చేస్తున్నారంటే వాళ్ళని జరగండి లేదా నో అని చెప్పాలి.
మీ చిన్న వయసు కాదు, మీకు మీరుగా ఆలోచించుకునే వయసు మీది. ఆ వయసులో మీ భవిష్యత్తు బాగుండాలంటే ఏం చేయాలని మీరు నిర్ణయం తీసుకోండి. మీకేమైనా చిన్నగా ఆలోచన ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే వాళ్ళ ద్వారా క్లారిటీ తీసుకోండి, స్నేహ క్లబ్ ద్వారా. ఎందుకంటే ఒక్కోసారి మనం డైలమాలో ఉంటాం, మన ఆలోచన ఏదో ఉంటది, ఆ పని మానాలంటే మానుకోలేము, మానాలంటే ఏం చేయాలి అనేటటువంటి ఒక భయం ఉంటది. తల్లిదండ్రులకు చెప్పుకోలేం, ఫ్రెండ్స్కు చెప్పుకోలేం, కొంతమంది ఫ్రెండ్స్కు చెప్పుకోవచ్చు, టీచర్స్కు కూడా చెప్పుకోవచ్చు మీరు తప్పకుండా. ఎందుకంటే టీచర్స్ మన గైడ్స్, వాళ్ళు అమ్మ తర్వాత.